వీడియో చూస్తున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అయితే ఇవాళ నేను చెప్పబోయే అంశం ఏంటంటే, మనము దేవుని యొక్క మాటకి ఎంత విధేయంగా లోబడి ఉన్నామనే దాని మీద ఒక చిన్న అవగాహన మీకు కల్పిస్తాను. దీ ఇది అర్థం అవడానికి మీకు ఒక ఉదాహరణని, మీకు ఒక ఎగ్జాంపుల్ని నేను చూపిస్తాను, చెప్తాను. మనం ఏదైనా ఒక ఖరీదైన వాహనం కానీ ఖరీదైన బండి కానీ కొంటున్నప్పుడు దానికి యూజర్ మాన్యువల్ అని ఒకటి ఇస్తారు. ఈ యూజర్ మాన్యువల్ ఏంటంటే, ఆ బండి ఎంత వేగంతో వెళ్ళాలి, ఎంత వేగంతో వెళ్తే మనకి దాని యొక్క మైలేజ్ అనేది, అంటే మనం దాని యొక్క ఆ మైలేజ్ని ఆస్వాదించగలం, ఎంత దూరం వెళ్తే బండి స్మూత్గా వెళ్ళగలుగుతుంది, ఎంత స్పీడ్లో వెళ్తే అనే దాని మీద యూజర్ మాన్యువల్ అని ఒకటి ఇస్తాడు. అయితే దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం అనే దాని మీదే మన యొక్క వాహనం ఆధారపడి ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా ఎయిర్ బ్యాగ్స్ అని ఉంటాయి. ఈ ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఏం చేస్తాయంటే, కారు ప్రమాదానికి గురైనప్పుడు అవి బెలూన్ లాగా ఉబ్బి మనకి సహాయం చేసి మన ప్రాణాన్ని కాపాడతాయి కదా. అదేవిధంగా చాలామంది ఏంటంటే బైబిల్ని అర్థం చేసుకునేటప్పుడు చిన్న పొరపాటు పడతారు. బైబిల్ని నూతనంగా అర్థం చేసుకునే వాళ్ళు కానీ, బైబిల్ గురించి అవగాహన ఉన్నవాళ్ళు కానీ అనుకునే విషయం ఏంటంటే, దేవుడు ఈ సృష్టినంతా చేసిన తర్వాత, దేవుడు మానవుడికి ఈ సృష్టినంతా ఇచ్చిన తర్వాత, దేవుడు మళ్ళీ ఎందుకు మానవుణ్ణి శోధించడానికి అపవాదిని ఇంట్రడ్యూస్ చేశాడు, అపవాదిని పరిచయం చేశాడు? నేననేది ఏంటంటే, దేవుడు అపవాదికి చోటు ఇవ్వలేదు, ఇవ్వాలనుకోలేదు. ఇప్పుడు అదే ఉదాహరణని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. ఎలాగైతే ఒక కార్ నడిపే ఆ మ్యానుఫ్యాక్చరర్ కంపెనీ మనకి ఈ యూజర్ మాన్యువల్ ఇస్తుందో, ఆ యూజర్ మాన్యువల్లో మనకి ఎలా నడపాలి, ఎలా నడిస్తే బండి బాగుంటుంది, దాంతోపాటు సేఫ్టీ కూడా ఇస్తుంది కదా. ఇప్పుడు ఆ బండి రోడ్డు మీదకి వచ్చిందని ఆ కంపెనీ యొక్క వ్యవస్థ మనల్ని చంపడానికే ఆ వాహనం చేసిందా? మనం కారులో ఎనభై స్పీడ్ వెళ్ళవలసింది నూట ఎనభై రెండు వందల స్పీడ్ వెళ్తే మనం చనిపోతే, ఇప్పుడు రోడ్డు వేసిన ప్రభుత్వంది తప్ప, తోలే నీది తప్ప, లేకపోతే తయారు చేసిన ఆ సంస్థది తప్ప, ఏ వాహనదారుడైనా ఏ ఏదైనా సరే మనం వస్తువు కొన్నప్పుడు మనకి హాని చేయాలని, అది మనల్ని నాశనం చేయాలని ఎవరు అనుకోరు. అదేవిధంగా మనం వాహనాన్ని కొన్నప్పుడు కూడా మన ప్రాణం పోతాది అని వాళ్ళు చెప్పరు. మీ ప్రాణం పోయే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇలా నడపకండి. ఇప్పుడు ఆ కంపెనీని చెడు చేద్దామా, ఆ కంపెనీని చెడు అందామా? కానే కాదు, మనం అలా అనకూడదు. ఈ బైబిల్ గురించి తెలియని వాళ్ళు, బైబిల్ మీద తప్పుడు ప్రచారం చేద్దాం అనుకున్న వాళ్ళు, బైబిల్ మీద అవగాహన లేని వాళ్ళు ఏమంటారంటే ఇది ఒక ఫెయిరీ టేల్, అంటే ఒక కట్టుకథ లాంటిది. దేవుడు ఒక తోటను చేయడం ఏంటి, తోటలో నరుణ్ణి పెట్టడం ఏంటి, పెట్టిన తర్వాత మళ్ళీ ఆ పండు తినొద్దండడం ఏంటి, ఆ పండు తిన్న తర్వాత చనిపోవడం ఏంటి, దేవుడు ఎంత సైకో కాకపోతే ఇలాంటి పనులు చేస్తాడు అని చాలామంది అనుకుంటున్నారు. కాదు కాదు, వాళ్ళకి బైబిల్ సరిగా అర్థం కాలేదు. ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. దేవుడైన యెహోవా ఈ సమస్తాన్ని సృష్టించిన తర్వాత నరుడికి ఇచ్చిన ఆజ్ఞ ఒకటి ఉంది. అదేంటంటే ఆదికాండము రెండో అధ్యాయము పదిహేనో వచనం నుంచి పదిహేడో వచనం దాకా మనం చూసుకుంటే మీకోసం నేను అది చదివి వినిపిస్తాను. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను. మరొకసారి మీకు చదివి వినిపిస్తాను. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దానిని కాచుటకు. కాచుట అంటే సంరక్షించడం. ఇంగ్లీష్లో టు టెండ్ అని ఉంటుంది. To tend and keep it అని ఉంటుంది. To tend and keep it అంటే మనకి ఒక ప్రాజెక్ట్, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, మనకు ఒక ఒక పనిని ఒక దాన్ని ఏమంటారు, ఏదైనా ఒక ప్రాజెక్ట్ని తయారు చేసి అది మన చేతికి ఇచ్చి దీన్ని జాగ్రత్త పెట్టు, ఓ రెండు రోజుల్లోనూ మూడు రోజుల్లోనూ నేను మళ్ళీ ఆ ప్రాజెక్ట్ని తీసుకుంటాను అని మన చేతికి అప్పగించడం, దాన్ని మనం బాధ్యతతో చూడాలి. దేవుడైన యెహోవా ఈ సృష్టినంతా చేసి సృష్టిలో సమస్త జీవరాశిని సమస్తాన్ని చేసి నరుడికి అధికారం ఇచ్చాడు, అథారిటీషిప్ ఇచ్చాడు, అకౌంటబిలిటీ ఉంది. అందుకనే దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకు అందులో ఉంచెను. మనిషిని యొక్క పని ఏంటంటే దేవుడు చేసిన సృష్టిని కాపాడాలి. ఏదైనా తోట అంటే మనం ఇప్పుడు అనుకున్నట్టుగా ఒక గడ్డో పార్కో చిన్న ప్రపంచమో కాదు, అది దేవుడు సృష్టించిన పరిశుద్ధ ప్రపంచము.
దేవుడు తన స్వరూపమందు తన పోలికయందు నరుణ్ణి చేసిన తర్వాత, ఆ నరుణ్ణి ఆ సృష్టిలో పెట్టిన తర్వాత దానికి అథారిటీషిప్, అకౌంటబిలిటీని ఇచ్చాడు. దాన్ని కాయడానికి, సంరక్షించడానికి మనల్ని అధికారులుగా నియమించాడు. కాబట్టి ఇది తప్పెలా అవుతుంది? అదేవిధంగా దేవుడు ఇంకా ఏం చెప్పాడంటే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరంగా తినవచ్చు. దేవుడు చెప్పాడు కదా, నేను చేసిన సమస్త సృష్టి మంచిది కాబట్టి ఇందులో ప్రతిదీ నువ్వు తిను, నీకు నచ్చింది నువ్వు చెయ్యి. నీకు ఒక పని నేను అప్పచెప్పాను, ఈ తోటను కాయాలి అంటే పొలం పని చేయాలనా? అలా కాదు, దీన్ని నువ్వు జాగ్రత్తగా చూడాలి, ఈ ఈకోసిస్టమ్ని ఇంబ్యాలెన్స్ అవ్వకుండా నువ్వు కాపాడాలి. ఈ ప్రాసెస్లో నీకు దాహం అనిపించినా, తినాలనిపించినా, నేను తయారు చేసిన ఈ వృక్ష ఫలాల్లో నీకు నచ్చింది నువ్వు తినవచ్చు, స్వేచ్ఛ నీకుంది. ఎందుకంటే నేను నీకు కాపాడే అవకాశం ఇచ్చాను కాబట్టి దాన్ని ఆస్వాదించే అవకాశం కూడా నీకుంది, దాన్ని పరిరక్షించే అవకాశం కూడా నీకుంది. కాబట్టి నిరభ్యంతరంగా నువ్వు తిరుగు, నిరభ్యంతరంగా నువ్వు తిను. అయితే మంచి చెడ్డల తెలివి నుంచి వృక్ష ఫలములు తినకూడదు దేవుడు చెప్పాడా? యూజర్ మాన్యువల్ అనేది ఇచ్చాడా? నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆజ్ఞ నరునికి చెప్పల, నరునికి ఆజ్ఞాపించాడు. It's a warning, it's an indication of warning. దేవుడు సమస్తాన్ని చేసిన తర్వాత, నరుడికి భూమిని ఇచ్చిన తర్వాత, తనకి ఒక అకౌంటబిలిటీని, ఒక బాధ్యతనిచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, జాగ్రత్తగా ఉండు. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి? మంచి చెడ్డల తెలివి నుంచి వృక్ష ఫలములు తినకూడదు. దేవుడు ఇక్కడ పరిశోధించట్లేదు, దేవుడు ఇక్కడ పరీక్షిస్తున్నాడు. నేను నా సృష్టిని నీకు ఇచ్చిన తర్వాత దాని అకౌంటబిలిటీని నువ్వు ఎలా కాపాడుకోవాలి, దాని అకౌంటబిలిటీని నువ్వు ఎలా చూడగలుగుతున్నావు? మంచి అంటే దేవుడు చెప్పిన ప్రతి మాట, మరి చెడు అంటే ఆ చెడునే మనం అపవాది అంటాం, సాతాన్ అంటాం. ఈ సాతాన్ అనే పదం హెబ్రీ పదం నుంచి వచ్చిన ఒక డిరైవ్డ్ వర్డ్. దాన్ని హసతన్ అంటారు. హసతన్ మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చెడు. సాతానేమి పెద్ద పెద్ద బంగారాలు వేసుకుని, ఆభరణాలు వేసుకుని మనల్ని శోధించడానికి రాడు. ఎలాగైతే ఏదెను తోటలో దేవుడు సమస్తాన్ని కాయడానికి ఆదాముకి అధికారాన్ని ఇచ్చాడో, సెక్యూరిటీ, ఇవాళ నేను నీకు ఇచ్చిన ఆజ్ఞల్ని నువ్వు గైకొనాలి, దానికి నువ్వు విధేయుడుగా ఉండాలి. ఎంత అద్భుతమైన భాగ్యం కదా. ఏదెను తోటని కాయడం అంటే మామూలు విషయం కాదు కదా. దేవుని యొక్క సృష్టిని మనం కాపాడాలంటే అద్భుతమైన విషయం కదా. కానీ ఆదాము అక్కడ ఫెయిల్ అయ్యాడు, అవ్వ ఫెయిల్ అయింది.
ఎలాగైతే ఆదాముకి అవ్వలకి ఇచ్చిన ఆజ్ఞల్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నారు, ఎలా మిస్యూజ్ చేసుకున్నారు చూడండి. అదే ఆదికాండం మూడో అధ్యాయంలో దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పం యుక్తిగలదై ఉండెను, అది ఈ స్త్రీతో ఇది నిజమా? దేవుడు వాళ్ళ కళ్ళ ముందు నిజ ప్రపంచాన్ని, నిజాన్ని చెప్పిన తర్వాత సాతాను చెప్పే, దుష్టుడు చెప్పే పదం ఏంటంటే నిజమా ప్రశ్నార్థకం, క్వశ్చన్ మార్క్. ఇవాళ ఈ ప్రపంచంలో మనకి మరణం వస్తుంది, చావు వస్తుంది, ఈ ప్రపంచం అన్ని విధాలుగా పాడైపోయిందంటే మనం అనుకునేది ఏంటంటే దేవుడే దీన్ని ఇలా చేశాడు కదా. కాదు, ఏదైనా తోటలో దేవుడు అందమైన ప్రపంచాన్ని చేశాడు, చావని చావు లేని ప్రపంచాన్ని చేశాడు, మరణం రుచి చూడని జీవితాన్ని ఇచ్చాడు. ఆదాముకి అవ్వకి ఇచ్చిన ఆజ్ఞ ఒకటే, మీరు దీన్ని కాయండి, నా ఆజ్ఞలని సురక్షితంగా గైకొనండి, వాటిని కాపాడుతూ మీరు బ్రతకాలి. ఎంత అద్భుతమైన భాగ్యం కదా దేవుని యొక్క ఆ దాన్ని ఏమంటారు, ఆ ప్రపంచాన్ని మనం ఎంత బాధ్యతగా చూడాలి, ఆయన ఆజ్ఞల్ని మనం ఎంత బాధ్యతగా పాటించాలి. ఇక్కడ ఆదాము అవ్వలు విఫలమయ్యారు. దేవుడు ఇక్కడ శోధించలేదు, వాళ్ళకంతా చెప్పాడు, పరీక్షించాడు. అయితే సాతాను ఒకే ఒక్క మాట, సాతాను అంటే చెడు, అపవాది, కేవలం ఒకే ఒక్క మాట చెప్పింది. ఏంటా మాట? ఇది నిజమా? దేవుడు సమస్తాన్ని చేసిన తర్వాత కళ్ళెదురుగుండా చూస్తున్న వాటిని కూడా ఇది అబద్ధము అని సాతాను మనల్ని భ్రమపరుస్తాడు. ఎలాగైతే దేవుడు మీరు చెడు చేయొద్దు అన్నాడో, ఈనాడు ప్రస్తుత ప్రపంచంలో ఈ చెడే మంచిగా అనిపిస్తుంది. దేవుడు వద్దన్న పనిని చేయడం ఇంకా బాగుంటుంది. My life my rules అంటారు కదా, అలా అనిపిస్తుంది. ఇవాళ బైబిల్లో దేవుడు ఇలా చేయించాడు, అలా చేయించాడు, ఈ బైబిల్లో దేవుడు ఇలా ఉన్నాడు. సారీ, మనం వినడం మన అవగాహన సరిగ్గా లేదు. దేవుడు సమస్తాన్ని చేసిన తర్వాత ప్రతిదీ చెప్పాడు. ఒకవేళ నా ఆజ్ఞను కనుక మీరితే మీరు చస్తారు. చనిపోవడం అంటే అంత మామూలు విషయం అనుకున్నారా? దేవుడు ఏదెను తోటలో చేసింది నిత్య జీవము, కానీ మనం కోరుకుంది ఇది నిజమా ప్రశ్నార్థకం. ఇప్పటికీ ఏది నిజం, ఏది అబద్ధం? అబద్ధం అని చెప్పి నిజంలో బతుకుతున్నాం, నిజాన్ని అబద్ధం అంటున్నాం. దేవుని యొక్క మాటని దూరంగా పెట్టేసి చెడుకి లోబడిపోయి ఇదే నిజం, ఇదే మన ప్రపంచం అనుకుంటున్నాం. అయితే దేవుడు ఎంత ప్రేమ స్వరూపి అంటే మనం తప్పు చేసిన తర్వాత దానికి ప్రాయశ్చిత్తాన్ని కూడా ఆయన తయారు చేసి పెట్టాడు. ఆ ప్రాయశ్చిత్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన కల్వరి శిలువలో మన కోసం అంత దారుణంగా చనిపోవడం, మూడో దినాన్ని ఏ మరణం అయితే మనల్ని మృంగిందో దాన్ని ఆయన జయించాడు. ఇదిగో నేను లోకాన్ని జయించాను, మరణాన్ని జయించాను అని దేవుడు అన్నాడు. కానీ మనం అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పటికీ అవిధేయులుగానే ఉంటాం. కారణం ఏంటంటే మన స్వభావం పాపము. పాపం అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఒక అపరిశుద్ధ స్టేట్ అనుకుంటారు. అంటే మేము నీతిమంతులు అండి, పాపం అనే పదం వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది. దేవుని మాటని అతిక్రమించడమే పాపము. ఇవాళ మనం దాన ధర్మాలు చేస్తాం, పుణ్యకార్యాలు చేస్తాం, పది మందికి భోజనాలు పెడతాం. ఇది కాదు నీతంటే. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో ఆయన అంగీకరించు, ఆయన ఆరాధించడం మొదటిదైతే, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించడం అనేది రెండవ ఆజ్ఞ. ఇవాళ దేవుడు వద్దన్న ప్రతి పని మనం చేస్తున్నాం అంటే అది మన స్వలాభం కోసం మనం చేస్తున్నాం. దేవుని యొక్క మాటని అతిక్రమిస్తున్నాం అంటే ఆయన పెట్టే పరీక్షలో ఫెయిల్ అవుతున్నాం. అయినా సరే ఆయన మన కోసం కృప చూపించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఏదైనా తోటలో ఏ భాగ్యాన్ని అయితే మనం కోల్పోయామో అదే భాగ్యాన్ని ఆయన ఇవ్వడానికి సిద్ధమైన దేవుడు. మనం ప్రపంచంలో వాళ్ళు చూసుకుంటే అనేక విధాలుగా చెడు విలయం చేస్తుంది. అదే మంచి, అదే మార్గం అనుకుని అనేక మంది దాని చుట్టూ వెంబడిస్తున్నారు. ఇవాళ మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మనకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే చనిపోతే మనం అనే మాట ఏంటంటే దేవుడు అన్యాయస్తుడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు. ఆయన మాటలో ఏ లోపం లేదు. ఏదెను తోటలో ఆయన మరణం లేని జీవితాన్ని చేశాడు. కానీ మన అవిధేయత వల్ల మనం మరణాన్ని, శాపాన్ని, బాధని, కష్టాన్ని, నష్టాన్ని కొని తెచ్చుకున్నాం. ఇది మన అవిధేయత. మరి మన అవిధేయతకి శిక్ష విధించొద్దా? ఆ శిక్షే మరణం. మన పాపాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ దగ్గరికి వచ్చి సువార్త ద్వారా మారు మనసు, పశ్చాత్తాపం, తద్వారా బాప్తిజం తీసుకుంటే పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. పాపాన్ని జయించడం మన ఒక్కరి వల్ల అయ్యే పని కాదు, నాతో సహా. అయితే దేవుడు ఆదరణకర్తని మనలో ఉంచుతాడు. ఆ ఆదరణకర్త మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఎవరు ఆదరణకర్త? ఆయనే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నంతసేపు దేవుని మీద మనకి అవగాహన వస్తుంది. వాక్యం చదవాలి, వాక్యం పాటించాలి, దేవునికి సమయం ఇవ్వాలని మనకి తలంపు వస్తుంది. చాలామంది ఏమంటారంటే పరిశుద్ధాత్ముడు వస్తే భాషలు మాట్లాడతారు, అది ఇది.
పక్కన పెట్టేసేయండి అవన్నీ. పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆనాడు ఆదామావ్వలు తప్పు చేసి దేవుని సన్నిధి నుంచి గెంటి వేయబడ్డారు, శాపానికి లోనయ్యారు, మరణానికి లోనయ్యారు. కానీ ఇవాళ మన భాగ్యం ఏంటంటే అదే దేవాది దేవుడు నరావతారిగా మన కోసం ఈ భూమి మీదకి వచ్చి నీ కోసం, నా కోసం, మనందరి కోసం సిలువలో ఆయన త్యాగం చేశాడు. ఆ త్యాగాన్ని వెక్కిరించొద్దు, ఆ త్యాగాన్ని నవ్వుల పాలు చేయొద్దు, ఆ త్యాగాన్ని అవహేళన చేయకండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోండి, ఆయన సువార్తను అంగీకరించండి, ఆయన మాటల్ని నమ్మండి, నిజంలోనికి వద్దాం. ఇవాళ ప్రపంచం అబద్ధంలో పరిగెడుతుంది. ఎలాగైతే చెడు తాండవం చేస్తుందో, చెడు అంటే సాతాను, మంచి అంటే దేవుని మాట. చూడండి, సాతాను గురించి కొన్ని రెఫరెన్సులు మనకి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో సాతాను మనల్ని శోధించే ఒక డెవిల్, ఒక మోసగాడిగా కనపడతాడు. అదే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనకి శత్రువుగా కనపడతాడు. అదే మత్తయి సువార్త ఐదు ముప్పై ఏడు లేదా మొదటి యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనల్ని టెంప్ట్ చేసే ఒక శోధకుడుగా, ఈ లోకానికి అధిపతిగా మనకి కనపడతాడు. అదే యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఈ లోకానికి చక్రవర్తిగా కనపడతాడు. అంటే సాతాను ఇది నిజమా అనే ప్రశ్నార్థకం పెట్టి తన దారిలోకి రావడానికి, అంటే చెడు చేయించడానికి ఎంతైనా ప్రయత్నిస్తున్నాడు కదా. కానీ మనం వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపించిన మార్గంలో నడుద్దాం. ఎలాగైతే సాతాను యేసుక్రీస్తు వారిని శోధించడానికి ప్రయత్నించిందో ఆయన దాన్ని ఎదిరించాడు. ఇవాళ మన వల్ల చెడు ఎదిరించడం అవ్వదు, ఎందుకంటే మనం మన పాపపు స్వభావంలో ఉన్నాం కాబట్టి మనం నిత్యం పరిగెట్టేది పాపం కోసమే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న తర్వాత పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. కాబట్టి ఎవరి మాట విందాం ఇవాళ? దేవుడి మాట వింటే నిత్య జీవం వస్తుంది అన్న ఆ మాటని వాళ్ళు వదులుకొని వాళ్ళ సొంత స్వలాభం కోసం దుష్టుని యొక్క మాట విన్నారు. ఇది నిజమా? అట్రాక్ట్ అయ్యారు. లోకాశ చూపించాడు, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ చూపించి మోసం చేశాడు. ఇవాళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఈ లోకంలో పడిపోయాం, ఈ ప్రపంచంలో పడిపోయి ఆయన్ని పక్కన పెట్టేస్తున్నాం. సమస్త మానవాళికి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ఆయన ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరూ చేరలేరు.
దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఉండే నివాసం పరిశుద్ధ స్థలం, పరలోకం పరిశుద్ధ స్థలం. అయితే పాపులమైన మనం ఆయన దగ్గర చేరాలంటే మన నీతి ఒక్క పూసు కూడా సరిపోదు. వన్ పర్సెంట్ ఆఫ్ our NITI is useless. మనంతట మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే సాధ్యం కాని పని. కానీ మనకి దేవునికి మధ్య మధ్యవర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగం ఇవాళ నిన్ను నన్ను ఆ పాపం అనే బంధకం నుంచి, మరణం అనే బంధకం నుంచి దూరం చేసింది. కాబట్టి ఎవరి మాట విందాం? ఆనాడు అపవాది మాట విని శాపాన్ని కొని తెచ్చుకున్నారు. కానీ ఇవాళ మన భాగ్యం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాట విన్న తర్వాత మనకి మరణం వచ్చినా సరే తద్వారా నిత్య జీవం వస్తుంది. మనకి నిరీక్షణ ఉంది. ఇవాళ ఆ నిరీక్షణ కోసం పరిగెడదాం. ఆనాడు ఆదాము హవ్వలు దాన్ని కోల్పోయారు, కానీ ఇవాళ మనం దాన్ని సాధించుకోవడానికి ప్రయత్నిద్దాం. మన వల్ల అయితే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వల్లే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరైనా నాకు అనవసరం, కానీ ఇవాళ మీరు ఇంకా పాపంలో ఉంటే బయటకు రండి, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి, తద్వారా బాప్తిజం తీసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్ని అర్థం చేసుకోండి. మంచి చెడుకి ఎప్పుడు యుద్ధమే జరుగుతుందని దేవుడు చెప్పించాడు. మంచి చేస్తే నిత్య రాజ్యంలోకి మనం వెళ్తాం, చెడు చేస్తే నిత్య నాశనంలోనికి దేవుడు మనల్ని పాడేస్తాడు. ఆనాడు ఏదెను తోటలో మన అవిధేయత వల్లే దేవుడి నుంచి మనం దూరం అయ్యాం. కానీ ఈనాడు మనం ఇంకా పాపులమై ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణత్యాగం చేశాడంటే ఇది కదా ప్రేమ అంటే. మనం ఏమాత్రం నీతిమంతులు కాకపోయినప్పటికీ ఆయన మన కోసం వచ్చాడంటే ఇది ప్రేమ అంటే, ఇది దేవుని అగాపే లవ్. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్ని మనం అవహేళన చేయకుండా ఆయన మాటల్ని అంగీకరిద్దాం, ఆయన చెప్పిన ప్రతి ఆజ్ఞని పాటిద్దాం. ఆయనకి విరోధమైన పని పాపం, చెడు, దాని నుంచి దూరంగా ఉందాం. మనల్ని మనం కాపాడుకోవడానికి నీతి వస్త్రాలు ధరించుకుందాం. ఎలాగైతే ఆనాడు ఆదాము హవ్వలు పాపం చేశారో వాళ్ళకి తెలిసిన ఐడియా ఏంటంటే అంజూరు పాకులు కట్టుకుందాం. అది కూడా వాళ్ళ తెలివి. కానీ దేవుడు దానిని తీసివేసి ప్రాయశ్చిత్తంగా చర్మపు చొక్కాలను ఇచ్చాడు. దేవుని యొక్క ఆదరణ వస్త్రాన్ని ఇచ్చాడు, నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. అలాగే మనం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీతి వస్త్రాన్ని ధరిద్దాం, పాపం నుంచి దూరంగా ఉందాం. ఆలోచించండి, మంచికి చెడుకి ఎప్పుడు వ్యత్యాసం ఉండనే ఉంటుంది. కాబట్టి మంచిని చేయడానికి ప్రయత్నిద్దాం. మంచి అంటే దేవుని చెప్పిన ప్రతి ఆజ్ఞ.
ఇవాళ దేవుడు మనల్ని పాపం చేయకుండా ఉండడానికి ప్రయత్నించమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ పాపం చేయకుండా మనం దాని నుంచి దూరంగా ఉందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్ని అర్థం చేసుకుందాం. కాబట్టి దేవుడు ఈ ప్రపంచానికి చెడుని రప్పించలేదు. దేవుడు ఈ ప్రపంచంలోకి మరణాన్ని రప్పించలేదు. దేవుడు మనల్ని హింసించడానికి ఏదెను తోట తయారు చేయలేదు. దేవుడు మనల్ని శ్రమ పెట్టడానికి మనల్ని సృష్టించలేదు. ఆయన అధికారానికి లోబడి ఆయన ఆజ్ఞలు గైకొనడానికి మనల్ని ఒక అకౌంటబిలిటీగా, ఒక క్రెడిటబిలిటీ మనలో ఉండడానికి తయారు చేశాడు. ఆయన మాట వినే ఒక సాధనాలుగా మనల్ని ఉండడానికి చేశాడు. కానీ మనం మన అవిధేయత వల్ల దేవునికి దూరం అయ్యాం. అంతేగాని బైబిల్లో దేవుడు క్రూరుడు కాదు, ఆయన ప్రేమ ఎనలేనిది. అందుకే మనం తప్పు చేసినప్పటికీ ఏదెను తోట నుంచి గెంటి వేసి ఇంకా అవకాశాన్ని ఇచ్చి ఇంకా ఆయన యందు తిరిగే ఆ కృపనిచ్చాడు. ఇది అసలైన ప్రేమ అంటే, ఇది అసలైన అర్థం అంటే. ఇవాళ మనం సాతాను మాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా, అంటే చెడుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా, లేదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆజ్ఞలను గైకొంటూ ఆయన మంచి అనే మార్గంలో వెళ్తున్నామా? ఆలోచించుకో. నీ ముందే దేవుడు జీవాన్ని మరణాన్ని పెట్టాడు. ఎలాగైతే ఏదెను తోటలో జీవ వృక్షాన్ని, మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షాన్ని పెట్టాడో అది సాదృశ్యం. నువ్వు జీవాన్ని కోరుకుంటావా, మరణాన్ని కోరుకుంటావా? ఏది కోరుకున్నా సరే నిర్ణయం నీదే. కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పశ్చాత్తాపడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే ప్రార్థించుకో. నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా, ఎక్కడున్నా, ఏమైనా సరే నీ మనసుని దేవునికి ఇవ్వి, పశ్చాత్తాపంతో ప్రార్థించు, కన్నీళ్లతో ప్రార్థించు. ఆయన నీ పాపాలని క్షమించే సమర్థుడు. కాబట్టి ఇవాళ మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలు విందాం, ఆయన సువార్తను అంగీకరిద్దాం. తద్వారా ఈ పాపం అనే శాపం నుంచి విముక్తి పొంది నిత్య జీవంలోనికి అడుగులు వేయడానికి ప్రయత్నిద్దాం. అందరికీ షలోమ్.